హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేనైతే మీ అందరికీ తెలుసు, నా పేరు కనక్. అండ్ మన అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ హార్ట్ఫుల్గా welcome అండి. అండ్ స్పెసిఫిక్గా ఈ వీడియో చేయడం మాత్రం మనకి ఏంటంటే, ఎవరైనా కొత్తగా బిజినెస్ ఇప్పుడు స్టార్టింగ్ చేయాలనుకున్న వాళ్ళకి స్పెషల్ కలెక్షన్ గురించి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ కలెక్షన్ చూసి ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా పెట్టేయచ్చు. ఎలా అని అడుగుతున్నారా? సో అది కూడా చెప్పేస్తానండి. సో ఎందుకంటే మన దగ్గర ఇక్కడ 45 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది, మీ అందరికీ తెలుసు కదా. మన అజ్మీరా ఫ్యాషన్లో డైలీ వేర్ ప్రింటెడ్ సారీస్లో బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో మీరు కూడా ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటే ఈ వీడియో చూసి ఖచ్చితంగా మీరు బిజినెస్ పెట్టాలి అని ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కలెక్షన్ పెట్టుకొని మీరు హౌస్ వైఫ్ ఉన్నారా, లేకుంటే ఇప్పుడు మీ ఇప్పుడు జాబ్లెస్ ఉన్నారా, లేకుంటే ఇప్పుడు మీ కాలేజ్ కంప్లీట్ అయింది కానీ ఎవరి చేతుల కింద పని చేయడానికి నచ్చదు, కానీ మనది ఏదైనా ఓన్గా మనం బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే ఈ కలెక్షన్, ఈ బిజినెస్ ఐడియా మీకోసమే అండి. జస్ట్ ఫాల్ ఏంటంటే మన దగ్గర ఇక్కడ అన్ని all over collection set to సెటే దొరుకుతాయి అనమాట. ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటేనే మన సరిత కలిసి బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు చూడొచ్చు, నేను ఇప్పుడు చూపిస్తున్నాను కలెక్షన్ జార్జెట్లో ఇలాంటి క్రష్ ప్యాటర్న్ అంటారండి. ఇది ఇప్పుడు కొత్తగా కలెక్షన్ మన దగ్గర లాంచ్ చేసాము. అండ్ ఈ కలెక్షన్ ఏంటంటే మీరు ఒకవేళ హౌస్ వైఫ్ ఉన్నారు, మంచిగా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారు ఇంట్లో కూర్చొని, సో ఇలాంటి బట్టలు దాంట్లో మీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, మంచిగా ప్రాఫిట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే we are manufacturer కాబట్టి ఇక్కడ మేము ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ అనేది మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. We are not wholesaler, అంటే మేము హోల్సేలర్ కాము, మేము యొక్క ఫ్యాక్టరీ రేట్కి మీకు కలెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు కూడా రీటైలర్ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా, లేకుంటే యాజ్ అ హోల్సేలర్ మీరు మన సరితా కలిసి బిజినెస్ చేయాలని అనుకుంటే ఇది best option, best place. Next collection గురించి చెప్పాలంటే ఇప్పుడు నేను జార్జెట్ మటీరియల్ చూపించాను కదా, ఇలాంటి బోల్డ్ అని ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు. అంటే ప్రతి సీజన్ వైజ్ ప్రతి కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. అన్ని కలర్స్ ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్ లో ప్లస్ ఇలాంటి కొంచెం బ్యూటిఫుల్ కాన్సెప్ట్ విత్ బాటిక్ ప్రింట్లో అనుకోండి, ఇలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ అనేది మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. సో అదే కాకుండా ఇంకా మోర్ డిజైన్ గురించి ఒకవేళ చూడాలని అనుకుంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ అని అంటున్నాను కదా, ఇక్కడ వచ్చేసి మాకు 45 రూపీస్ సారీ చూపిస్తారా అని అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇక్కడ వచ్చినాక మాకు చూపిస్తారా లేదా. ఇక్కడ వచ్చేసిన తర్వాత కూడా మీరు అడిగింది ప్రైస్కి అన్ని కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీ budget accordingly all type of varieties ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్తానండి. ఇది డైలీ వేర్ కాన్సెప్ట్లో. సో ఇలాంటి కలెక్షన్ పెట్టుకున్నా మంచిగా బిజినెస్ చేయొచ్చు. అండ్ చాలా తక్కువ రేట్లు కలెక్షన్ ఇక్కడ మన దగ్గర దొరుకుతాయి. అండ్ మంచిగా మార్జిన్ పెట్టుకొని మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. ఇది జార్జెట్ మటీరియల్లో with double shade colour contrast కాంబినేషన్లో ఇది బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు చూడొచ్చు. అండ్ కంప్లీట్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇది టోటల్గా 630 మీటర్ లెంత్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, beautiful collection and with the blouse pieces అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కొన్ని కొన్ని కలెక్షన్ బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ సహా వస్తుంది, లేకున్నా యాజ్ అ రన్నింగ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇలాంటి లేస్ బార్డర్ కాన్సెప్ట్ మీకైతే అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ ప్రతి సారీస్ది ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ మన దగ్గర డిపార్ట్మెంట్ ఉంటాయి. ఇవైతే జస్ట్ చెప్పాలంటే ప్రింటెడ్ సారీ డిపార్ట్మెంట్ అనమాట. ఇక్కడైతే బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. కొన్ని కలెక్షన్ ఇప్పుడు చూపిస్తాను. ఇలాంటి ప్యాకేజింగ్ వైజ్ వస్తుందండి, చూడొచ్చు. ప్రతి పార్సెల్కి ఇలాంటి ప్యాకేజింగ్ ప్యాటర్న్ లాగా వచ్చేస్తుంది. జార్జెట్ మటీరియల్లో చూడొచ్చు. ఆల్ ఓవర్ సారీస్లో ఇలాంటి ప్యాకేజింగ్ వైజ్ ఇచ్చేసారు. ఇది కొత్త కలెక్షన్ అనేది మనం లాంచ్ చేసాం చూడొచ్చు. దీంట్లో కూడా బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. డిజైన్ చూపిస్తాను. ఈ డిజైన్ మీరు చూస్తున్నారు కదా, ఇవి ఆన్లైన్ ఓన్లీ శాంపుల్ పీస్ మాత్రమే. ఇక్కడ వచ్చేసి మీరు ఒకవేళ ఇలాంటి ప్యాకేజింగ్ వైజ్ కలెక్షన్ చూడాలి అని అనుకుంటే ఈజీలీ మీరు చూసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ నడుస్తుంది కలెక్షన్ ఏంటంటే డిజిటల్ ప్రింట్లో. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే డైలీ వేర్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ సారీస్ కావాలంటారు. అంటే కాలేజ్ పోయి టీచర్స్ ఉంటారు, గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు మేడమ్స్ ఉంటారు. సో వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఏంటంటే హెవీగా సారీస్ వాళ్ళు వేసుకొని పోరు. సో వాళ్ళకి ఏంటంటే ప్రింటెడ్లో ఫ్యాన్సీ సారీ కావాలని అంటారు కదా, సో అలాంటి ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఇది డిజిటల్ ప్రింట్లో అండి. ఇది అయితే న్యూ న్యూ కలెక్షన్ మన దగ్గర లాంచ్ అయితేనే ఉంటుంది. డిజిటల్ ప్రింట్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ ఇలాంటి కలెక్షన్ మీకు ఒకవేళ అవసరం ఉంటే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి. డిజిటల్ ప్రింట్లో ఫ్యాన్సీ సారీ చూపించండి అని అంటే we are providing you. Okay, and then next collection గురించి చెప్పాలంటే బ్లాక్ కలర్ కాన్సెప్ట్లో జార్జెట్ మటీరియల్లో బ్లాక్ కలర్ కాన్సెప్ట్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. అంటే as a party wear concept లాగా కూడా మీరు అనుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. విత్ సిరోస్కి డైమండ్స్ ఇచ్చేసారు. ఇది ప్రింట్ కాదండి, ఇది యాక్చువల్లీ సిరోస్కి డైమండ్స్ ఇచ్చేసారు. హాల్ బార్డర్ లో బ్యూటిఫుల్ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు అనమాట. దీనిలో అయితే ఇంకా మోర్ మోర్ వెరైటీస్ ఉన్నాయి. ఒక సింపుల్ వేస్ లో చెప్తాను. ఆల్రెడీ ఇక్కడ కస్టమర్స్ వచ్చేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక సేల్స్ మ్యాన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం కదా, వాళ్ళకి 1 by 1 saris అనేది మనం ఓపెన్ చేస్తాం అనమాట. దాంట్లో ఎన్ని పీసెస్ ఎన్ని డిజైన్స్ అవుతాయి ఆల్ ఓవర్ ఇక్కడ వచ్చేసినాక మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసినాక కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని అంటారు కదా, లేదంటే వాట్సాప్లో కూడా ఆన్లైన్ కూడా ఈజీగా మీరు ఆర్డర్ పెట్టవచ్చు. అక్కడ మీకు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ ఇంట్లో కూర్చొనైనా దొరుకుతుంది. సో I hope friends ఈ కలెక్షన్ అనేది మీకు నచ్చిందని అనుకుంటా. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇలాంటి కలెక్షన్ గురించి నాకు అడగాలని అనుకుంటే కామెంట్ సెక్షన్ ఉంది, లేకున్నా స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, మన తెలుగు పర్సన్ అవైలబుల్ ఉన్నారు, కాల్ చేయొచ్చు, హ్యాపీగా బిజినెస్ చేయొచ్చు. And one more thing, so ఇంకా ఏదైనా ఇప్పుడు కొత్త కొత్త కలెక్షన్ మేము పెడుతూనే ఉంటాం కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి మాత్రం మర్చిపోకండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకే వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.